శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి 2025 సెప్టెంబర్ నెల సంపూర్ణ రాశి ఫలితాలని 12 రాశులకు గోచార గ్రహస్థితులతో సహా ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క రాశి ఫలితాలన్నీ కూడాను గోచార స్థితిలో ఉంటుంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క సంపూర్ణ జాతకం, మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క date of birth, time of బర్త్తో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులను సంప్రదించి మీ జాతకం తెలుసుకోండి. మరి ఈ జాతకం ఈ నెల రాశి ఫలితాలు ఎలా ఉంది అని ఎందుకు తెలుసుకోవాలని చాలామందికి క్యూరియాసిటీ. నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు చదువు ఎగ్జామ్ రాస్తున్నాను ఎలా ఉంటుంది, నాకు విదేశాలకు వెళ్ళాలి, నాకు వీసా ఉందా, లేకపోతే నాకు వ్యాపార రాజకీయంగా ఎలా ఉంది, ఏదో రకమైనటువంటి ప్రశ్నలు. ఇవన్నిటికీ కూడాను అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం విశదీకరించి మనం చెప్పబోతున్నాం. ఇందులో మళ్ళీ జ్యోతిష్యం అనేది చాలామంది పాజిటివ్గా తీసుకుంటూ ఉంటారు, నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతుంటారు. వాళ్ళకి కూడా ఒక చిన్న సూచన అండి, దీన్ని చక్కగా మీకు ఉపయోగపడుతుంది. నేను అందుకే చెప్తున్నా, మీ వ్యక్తిగతంగా 30% మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం వల్లనే సంపూర్ణంగా ఉంటుంది అంటారు. రైట్. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి, లేదా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని సంప్రదించండి. ఇక్కడ జ్యోతిష్యం అడిగేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ దైవాన్ని నమ్మండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, ఈ గ్రహ సంచారం అంతా కూడా సూర్యుడు సింహరాశిలో ఉంటూ సెప్టెంబర్ 17 తర్వాత కన్యా రాశిలోకి వస్తున్నారు. ధన ఆర్థిక వ్యవహారాల కుటుంబం మధ్య కూర్చున్నారు. బుధుడు కన్యలో బలంగా ఉన్నారు కాబట్టి వాణిజ్యం, విద్యలో చాలా అనుకూలమని చెప్తున్నారు. శుక్రుడు సింహంలో ఉండడం వల్ల ధనం, స్త్రీలకు గౌరవం పెరుగుతుంది, సమాజంలో మంచిది అని చెప్పబడుతుంది. కుజుడు మీ రాశి నుండి సింహంలో చూస్తున్నారు కాబట్టి శక్తి పెరుగుతుంది, కానీ కోపం కూడా చాలా పెరుగుతుంది అని కూడా చెప్తున్నారు. గురువు మిథునంలో గోప్య లాభాలు, కొత్తగా నేర్చుకునే అవకాశాలు చాలా ఉన్నాయని ఇస్తున్నారు. శని వక్రీకరించి కుంభంలో ఉండడం వల్ల అప్పులు, జాయింట్ ఫైనాన్స్ పై జాగ్రత్త అని చెప్పడం జరుగుతుంది. రాహు కేతు మీనంలోను కన్యలోను ఉన్నారు కాబట్టి విద్యార్థులకి, ప్రయాణికులకి జాగ్రత్త చెప్పారు. మరి డీప్గా తీసుకుంటే వృత్తి వ్యాపారాల్లో ఈ నెల సెప్టెంబర్ 2025 ఎలా ఉందో మనం చూద్దాం.
సాఫ్ట్వేర్ రంగం, IT, non ఐటీలో ఉన్న వాళ్ళకి వేతనాభివృద్ధి పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్ట్రెస్ కూడా పెరుగుతుంది. ఒకానొక సందర్భంలో ఉద్యోగం కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఇదే IT రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల. ప్రభుత్వ ఉద్యోగులు పై అధికారుల నుండి కాస్త స్ట్రెస్ ఉన్న ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు లిస్ట్లోకి వస్తున్నారు. వ్యాపారస్తులకి ఎలా ఉంటుందంటే కాస్త పాత డెట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకొని కొత్తగా వ్యాపారం చక్కగా జరిగి ఇంకను ఎక్స్పాన్షన్ ఆఫ్ your వ్యాపారం లేదా ఫ్రాంచైజ్ మోడల్లోకి వెళ్ళడం, విదేశాలకి ఎక్స్పోర్ట్స్, ఈ కామర్స్ ద్వారా వ్యాపారం చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దీని మీద కాస్త కాన్సన్ట్రేట్ చేయండి. వ్యవసాయదారులకు పంటలు బాగా పండుతున్నాయని కూడా చక్కగా చెప్పడం జరుగుతుంది. షేర్ మార్కెట్ ఉత్సాహపూరిత లాభాలు ఉంటుంది, కానీ జాగ్రత్తగా ప్లే చేయండి. కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేట్ వారికి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి కావాల్సిన పర్మిషన్స్ అప్లై చేయడం, అది దొరకడము, అన్ని కూడా ప్రభుత్వం నుంచి సపోర్ట్ లేదా బ్యాంక్ లోన్స్ ఇవన్నీ కోసం అప్లై చేసిన వాళ్ళకందరికీ ఇది ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. కన్స్ట్రక్షన్ మెటీరియల్ వాల్స్కి కూడా ఇది చాలా బాగుంటుందని చెప్పచ్చు. సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఈ యొక్క డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్ కానీ, డిఫెన్స్ కానీ, పోలీస్ వాళ్ళకి కానీ ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పడం చెప్పచ్చు. కుటుంబ సభ్యుల మధ్యలో, భార్య భర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య అందరికీ ఒక బాంధవ్యం పెరుగుతుంది. అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా కలుస్తారు, కలిసే అవకాశాలు కాస్త ఉన్నాయి. ఆ సమయంలో మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఒకానొక సమయంలో మీరు అహంకారపూరితంగా బిహేవ్ చేస్తారు, దాన్ని అదుపులో పెట్టుకుంటే మంచిది. ఆస్తి సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతుంది చక్కగా. స్త్రీలకు కూడా మీకు ఆస్తిలో కలిసి వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఏదైనా మాట పట్టింపులు ఉంటే పెద్దవాళ్ళకి క్షమాపణ అడగండి, చిన్నవాళ్ళని ఆప్యాయతగా ప్రేమగా చూసుకోండి, చక్కబడుతుంది. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి మీ ప్రేమ పండి చక్కగా అది పెళ్లి రూపం దాల్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. నిరుద్యోగులకి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశీ విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. సైన్స్, లా, మెడికల్ విద్యార్థులకి చాలా శ్రేయస్కరమని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకి కొత్త రికార్డ్స్ మీ లైఫ్లో మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగం వారికి బలమైనటువంటి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఆరోగ్య విషయంలో బీపీ, గుండె సమస్య కొంచెం కార్డియా రిలేటెడ్గా కొంచెం కనబడుతుంది, కాస్త జాగ్రత్త పడండి. మంచి డాక్టర్ని చెప్పండి. మానసిక టెన్షన్, ఏదో ఒక ఆందోళన, గత కొన్ని రోజుల్లో అష్టమ శని నడిచిన యొక్క ప్రభావాన్ని మీరు ఇంకా మైండ్లో పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు బాగా ఉన్నారు కర్కాటక రాశి మిత్రులారు, మీరు ఇప్పుడు బాగా ఉన్నారు, మీకు ఏ టెన్షన్ లేదు. కానీ కాస్త మీరు ఆ ఫోబియా నుంచి కాస్త బయటికి రండి, చక్కగా ఉంటారు. కొంచెం మంచి వ్యాయామం చేయండి.
ఏదైనా సర్జరీయో లేదా ఇంకోటి ఏదైనా ఉంటే సెకండ్ ఒపీనియన్ కూడా చేసుకోండి, అంత అవసరం రాకపోవచ్చు. ఇంకా ఆస్తి కోర్టు వ్యవహారాల్లో దిగ్విజయం పొందే అవకాశాలు ఉన్నాయి. భూమి, రియల్ ఎస్టేట్ వారికి ఇది మంచి సమయం కూడా చెప్పచ్చు. ఈ నెల చేసుకునే పరిహారాలు, అదృష్టాలు అంతా కూడా ఎలా ఉన్నాయంటే, అదృష్ట రంగులు తెలుపు మరియు వెండి, సిల్వర్ కలర్ కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. మీకు అదృష్టం కలిగించే, విజయం కలిగించే దిశ వాయువ్య దిశ బాగా ఉంటుందని. మంచి రోజులు 4, 10, 18, 24 చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం సెప్టెంబర్ 18, 19 ఈ 2 రోజుల్లో సంతకాలు పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 2 రోజులు చాలా జాగ్రత్త అవసరం ఉంటుంది. పేదవాళ్ళకి పాలు, బియ్యం దానం ఇవ్వండి. సోమవారం వీలుంటే ఉపవాసం ఉండండి. చంద్రునికి పూజ చేయండి. ఓం చంద్రాయ నమః లేదా ఓం నమః శివాయ అనే ఒక మంత్రాన్ని 108 సార్లు పారాయణం చేయండి డైలీ. మీ యొక్క కులదైవం, ఇష్టదైవ దేవాలయాల్లోకి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి నువ్వుల నూనె దీపం వెలిగించండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.